Deeper relation and fellowship with Jesus. యేసయ్యతో లోతైన సంబంధము అండ్ సహవాసము. సో ఈరోజు దేవుడు మనందరితో మాట్లాడుతున్న మాట, దేవుడితో మనం ఎలా ఉండాలంటే అండి, లోతైన సంబంధం ఉండాలి, లోతైన సహవాసం ఉండాలి, డీపర్ ఫెలోషిప్. అది ఎలా అంటే ఇక మనం ఒక కమర్షియల్ లాగా ఉండొద్దు. మనం ఎప్పుడైనా దేవుడి విషయంలో అస్సలు కమర్షియల్ లాగా ఉండొద్దండి. సో ఆయన ఆశీర్వదించినా ఆశీర్వదించబడకపోయినా మనం ఆయనతో ఎప్పుడు కూడా సదాకాలము ఆ సంబంధం కలిగి ఉండాలి, ఆ సత్సంబంధం కలిగి ఉండాలి. అంతేకాని మనము ఎలా ఉండాలంటే లోతైన సహవాసం అండి, లోతైన సహవాసము. ఎన్ని గాలులు వచ్చినా, ఎన్ని వడగాలులు వచ్చినా, ఎన్ని సునామీలు వచ్చినా ఆ జంక్షన్ నుంచి మనం వెళ్ళొద్దు, ఆ బంధం నుంచి మనం వెళ్ళొద్దు. అంత డీపర్ గా మనము దేవుడితో సహవాసం చేయాలి. అంత డీపర్తో మనం లో లో దేవుడితో సంబంధం కలిగి ఉండాలి. సో ఒకటి ఇస్తేనే నేను దేవుణ్ణి వెంబడిస్తా, ఒకటి ఇస్తేనే నేను దేవుణ్ణి సహవాసం చేస్తా, అలా ఉండకూడదండి. సో ఈ లోకం అంతా వేరు, ఒకటే గుర్తుపెట్టుకోండి, యేసయ్య వేరు. దేంతో మిక్స్ చేయొద్దు. నీ ధనముతో యేసయ్యను కంపేర్ చేయొద్దు, నీ ఐశ్వర్యంతో యేసయ్యను కంపేర్ చేయొద్దు, నీ పిల్లలతో, నీ ఆశీర్వాదాలతో, నీ గృహాలతో, దేనితో కూడా యేసయ్యను కంపేర్ చేయొద్దండి. ఆయన విలువ ఆయనకే ఉండాలి. ఎప్పుడైనా ఆయన విలువ మనందరి హృదయాలలో టాప్ పొజిషన్ లో ఉండాలి. దేవుడి యొక్క విలువ అందరి హృదయాలలో ఎలా ఉండాలి? టాప్ పొజిషన్, మంచి ఉన్నత స్థానంలో ఉండాలి. ఆయనను ఎప్పుడు కూడా తక్కువగా చేసి చూడొద్దండి. ఆయన ఎప్పుడు కూడా తక్కువగా ఉంచొద్దు. మనము మన హృదయంలో ఆయన స్థానము ఎన్ని సమస్యలు వచ్చినా, పోరాటాలు వచ్చినా ఆయనను ఉన్నత స్థితిలోనే చూడాలి. సో అంత అంత లోతైన సంబంధం కలిగి ఉండాలి. అంటే విడదీయని బంధం అంటారు కదా, అందరూ అనండి, అనుకోండి, విడదీయని బంధం. అవునండి, యేసయ్యతో మనందరికీ కూడా విడదీయని బంధం లాగా ఉండాలి. చాలా మంది కష్టాలు రాగానే కొట్టుకొని వెళ్ళిపోతారు, నష్టాలు రాగానే దేవుడి నుంచి దూరం వెళ్ళిపోతారు. ఆ కష్టము నిన్ను దేవుడి నుంచి వేరు చేయొద్దు. ఆ కష్టము, ఆ సుఖము, ఆ బాధ, ఆ ఆశీర్వాదము, ఆ ధనము, ఐశ్వర్యము ఏది కూడా నిన్ను దూరం చేయొద్దు దేవుడి నుంచి. అంత లోతైన సంబంధం ఉండాలి. చాలా మందికి ప్రార్థనలకు జవాబు రావట్లేదంటే వెళ్ళిపోతుంటా అంటారు. సో చాలా మంది ఆశీర్వదించబడిన తర్వాత వెళ్ళిపోతుంటా అంటారు. సో అది కరెక్ట్ కాదండి, ఎప్పుడు కూడా అది కరెక్ట్ కాదు. యేసయ్యకు అలా ఉండే వాళ్ళంటే ఇష్టం ఉండదు. అంటే లోతైన సహవాసము, మనస్ఫూర్తిగా అంటారు కదా, నిండు మనసుతో ఆయనను వెంబడించే వాళ్ళు కావాలి. సో వాక్యం ద్వారా చూద్దాము. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఆరో వచనంలో దేవుడు ఏమంటున్నాడు? యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి వద్దకు రాడు. సో ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? యేసు ప్రభువారు నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. అంటే నువ్వు ఆయనతో సహవాసం చేస్తే ఆయనే మన మార్గాలను సరళం చేస్తాడు. పరలోక ద్వారాలను ఓపెన్ చేసేది కూడా ఆయనే. ఆయనే మన సత్యము, ఆయనే మన జీవము, ఆయనే మనకు అన్ని.
కాబట్టి ఆయనతో సవాసం చేయాలి. మనల్ని ఆశీర్వదించేది ఆయన్నే, హెచ్చించేది ఆయన్నే, బలపరిచేది ఆయన్నే, ఘనపరిచేది ఆయన్నే, మహిమపరిచేది ఆయన్నే, హెచ్చి మనల్ని స్వస్థతపరిచేది ఆయన్నే, మనల్ని ఆశీర్వదించేది ఆయన్నే, సమస్తము ఆయననే. సో కాబట్టి ఆయనను వదిలేసి నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా నీకు సొల్యూషన్ దొరకదండి. గర్భఫలం కావాలా? Come to Jesus Christ. నీకు జాబు కావాలా? Come to Jesus Christ. పిల్లల పిల్ల? Come to Jesus Christ. దేవుడి దగ్గరికి రావాల్సిందే. ఆల్ ఇన్ వన్ గాడ్ అనండి. సమస్తము ఒక్కటే దేవుడు, ఒక్క ఒక్కటే ఉన్న దేవుడు. ఈ దేవుడికి అసాధ్యం అంటూ ఏది లేదు. ఒక గర్భఫలం మాత్రమే ఇవ్వగలుగుతాడు, లేకపోతే ఆ లేకపోతే ఆ జాబు మాత్రమే ఇవ్వగలుగుతాడు. Is the specialist for all the miracles. మన దేవుడు స్పెషలిస్ట్ అండి. హీలింగ్ లో స్పెషలిస్ట్, డెలివరెన్స్ లో స్పెషలిస్ట్, విడుదలలో, స్వస్థతలో స్పెషలిస్ట్, ఆరోగ్యంలో స్పెషలిస్ట్, అన్ని విషయాలలో ఆశీర్వదించడంలో స్పెషలిస్ట్. ఆయన అన్ని విషయాలలో స్పెషలిస్ట్ అండి. ఒక దాంట్లో తక్కువ, ఒక దాంట్లో ఎక్కువ అని కాదు. ఇప్పుడు కొంతమంది డాక్టర్లు ఉంటారు, ఇతను ఓన్లీ నరాల డాక్టరే, ఇతను ఓన్లీ కంటి డాక్టరే, ఇతను ఓన్లీ పంటి డాక్టరే అని స్పెసిఫికేషన్స్ ఉంటారు. కానీ మన దేవుడు అన్నిట్లలో స్పెషలిస్ట్ అండి. సో అందుకే నువ్వు లోతైన సావాసం కలిగి ఉండి ఒకసారి చూడండి, ఒకసారి రుచి చూసి తెలుసుకోండి యేసయ్యను. లోతైన సావాసం కలిగి ఉండండి. సో ఆయన మీద విశ్వాసం ఉండండి, నమ్మకం కలిగి ఉండండి. సో అప్పుడు నీకు తెలుస్తుంది ఆయన యొక్క ప్రేమ ఎంత గొప్పదో, ఆయన యొక్క ఆశీర్వాదాలు ఎలా ఉంటుందో. చాలా డీపర్ ఫెలోషిప్, మనశ్శాంతి ఉంటదండి. నిజం చెప్తున్నా, ఈ దేవుడితో సావాసం చేస్తే ఒక ధైర్యం ఉంటది. ఈ దేవుడితో సావాసం చేస్తే మనశ్శాంతి ఉంటది, నెమ్మది ఉంటది, శాంతి ఉంటది, సమాధానం ఉంటది. ఈ ధైర్యము, నెమ్మది, శాంతి, సమాధానము నువ్వు ఏ కూరగాయల మార్కెట్లో వెళ్ళు దొరకదు. ప్రపంచంలో ఏ మార్కెట్కి వెళ్ళినా దొరకదు. ఎంత కిలోల లెక్క అమ్మినా కూడా దొరికిన దొరకది. గొప్ప మనశ్శాంతి మనందరికీ దేవుడి లోపల ఉంటుందండి. అందుకే నువ్వు లోతైన సవాసం కలిగి ఉన్నావంటే ఒకటే గుర్తు పెట్టుకోండి, దేవుడు నీకు మనశ్శాంతిని ఇస్తాడు, దీర్ఘశాంతాన్ని ఇస్తాడు. సో నువ్వు లోతైన సహవాసం కలిగి ఉన్నావు అనుకోండి, ఒక ధైర్యం ఉంటుంది మనకు. సో ఎన్ని వడగాలులు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని పోరాటాలు వచ్చినా మనల్ని ఏది కూడా ఏమి కూడా ఏది కూడా ఏది కూడా ఆయన నుంచి విడదీయద్దు. సో అంత అంత డీపర్ రిలేషన్షిప్ ఉండాలి. అందుకే నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అంటే నేనే అన్ని అయి ఉన్నాను. నువ్వు పరలోకానికి వచ్చినా అక్కడ నేనే ఉంటాను, భూలోకంలో అయినా ఇక్కడ నేనే ఉంటాను, నేనే మార్గాన్ని అయి ఉన్నాను, నేనే నిత్య జీవమై ఉన్నాను. యుగ యుగముల వరకు ఉండువాడు ఆయన ఒక్కడే అండి. యుగాల వరకు, యుగ యుగముల వరకు ఉండువాడు ఆయన ఒక్కడే. ఆయన తప్పించి ఇంకా వేరే వాళ్ళు వేరే వాళ్ళు ఎవరు లేరు, ఉండబోరు కూడా. సో కాబట్టి ఇంత గొప్ప దేవుణ్ణి తెలుసుకున్నావు కదా, ఇంకా లోతుగా సహవాసం చేయండి. ఎందుకంటే మనకున్నది ఒక్కగానొక్క దేవుడు అండి. పది మంది, ఇరవై మంది, వంద మంది, వెయ్యి మంది దేవుడు లేరు. మనకున్నది ఒకే ఒక్క దేవుడు. ఆ ఒక్క దేవుణ్ణి మనము ఇంకా లోతుగా నమ్మాలి, ఇంకా లోతుగా మనము సహవాసం చేయాలి.
సో ఒకటండి, ఆయనతో సహవాసము వెలకట్టలేనిదండి, విలువ కట్టలేనిది. కొన్ని కోట్లతోటి, కోట్ల డబ్బులతోటి ఆయన సరితూగదండి ఆయనతో సహవాసము. నువ్వు వంద కోట్లు ఖర్చు పెట్టిన ఆయనతో ఉన్న సహవాసంలో ఉండే తృప్తి దొరకదండి. కాబట్టి ఆయనతో లోతైన సహవాసం ఉండాలని కోరుకోండి, నమ్మండి. సో చూద్దాము, కొలస్సీలకు రాసిన మూడో అధ్యాయం రెండో వచనంలో, పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకూడదు. సో మనందరి మనసు ఎక్కడ ఉంటదండి? ధనం మీద ఉంటుంది, ఐశ్వర్యం మీద ఉంటుంది, బంగారం మీద ఉంటుంది, వస్త్రాల మీద ఉంటుంది, అలాగే గృహాల మీద ఉంటుంది, అలాగే మనకున్న వాహనాల మీద ఉంటుంది. కానీ మన దేవుడు ఏమంటున్నాడు? పైనున్న వాటి మీద, అంటే పరలోక వాటి మీద మనసు పెట్టుకోండి. అంటే ప్రార్థించడంలో, ఆరాధించడంలో, స్తుతించడంలో, వాక్యం వినడంలో, వాక్యానుసారంగా బ్రతకడంలో, వీటి విషయంలో మనస్సు పెట్టుకోండి. కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకూడదు. ఎందుకంటే మనందరము ఏదో ఒక రోజు ఈ భూలోకాన్ని విడిచి వెళ్ళేది మళ్ళా యేసయ్య దగ్గరికే అండి. సో మనకు దేవుడు అవకాశం ఇవ్వలేదు, ఒక్క చీపురు పుల్ల కూడా ఇక్కడి నుంచి తీసుకుపోలేమండి. మీలో ఎవరికన్నా యాక్సెస్ ఉందండి? మీరు వాడుతున్న ఫోన్ తీసుకోపోగలుగుతారా? చనిపోయిన తర్వాత, మనం మరణించిన తర్వాత మన ఫోన్ తీసుకో వెళ్ళగలుగుతామా? మన కారు తీసుకొని వెళ్ళగలుగుతామా? మన బిల్డింగ్స్ తీసుకొని వెళ్ళగలుగుతామా? ఏది తీసుకొని వెళ్ళలేము, ఎవరిని కూడా తీసుకొని వెళ్ళలేము. మన చనిపోయిన గంటకే వాసన వస్తుంది, శవాన్ని తీసేయండి, శవాన్ని తీసేయండి అంటారు. అప్పటి వరకు మనిషి అంటారు, తర్వాత శవము అంటారు. సో కాబట్టి నువ్వు భూలోక సంబంధమైన మీద మనసు పెట్టుకున్నావు అనుకోండి, మనం ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచి వెళ్ళేటప్పుడు ఒక్క చీపురు పుల్ల గాని, ఒక అగ్గి ఒక అగ్గిపుల్ల గాని, ఒక గ్రామ్ బంగారం గాని తీసుకొని వెళ్ళలేము. అందుకే యేసు ప్రభు వారు ఏం చెప్పినా కూడా ఆయన మన మంచి కోసమే చెప్తాడు. సో భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి. ఈ లోకమునైనను, ఒకటి యోహాను రెండో అధ్యాయము పదిహేనో వచనంలో, ఈ లోకంలోనైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. సో ఈ లోకాన్ని, లోకంలో ఉన్న వాటిని ప్రేమించకండి, యేసయ్యను ప్రేమించండి. యేసయ్యతో లోతైన సహవాసం కలిగి ఉన్నప్పుడే ఆయనను ప్రేమిస్తామండి. సో లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. సో చాలా మంది ఈ లోకంలో ఉన్న వాటిని, వాళ్ళ ఫోన్లను ప్రేమిస్తారు, వాళ్ళ బంగారాన్ని ప్రేమిస్తారు, వాళ్ళ ఫర్నిచర్ ని ప్రేమిస్తారు, వాళ్ళ కార్లను ప్రేమిస్తారు. సో అంతకంటే ముఖ్యము నువ్వు ప్రేమించాల్సింది యేసయ్యను. ఈ లోకాన్ని వదిలేసి దేవుణ్ణి వెంబడించు, దేవుడితో సావాసం కలిగి ఉండు. సో అలాగే చేస్తానండి నేను. కష్టం వచ్చిందా అన్ని వదిలేసి దేవుడితో కూర్చోండి, నష్టం వచ్చిందా అన్ని వదిలేసి దేవుడితో కూర్చోండి. అంటే ప్రార్థన చేసుకోండి, వాక్యం వినండి, వాక్యానుసారంగా బ్రతకండి. సో అప్పుడు నీకు చూడండి, మీరే ఆశీర్వదించబడతారు. చాలా మంది యేసయ్యను వదిలేసి లోకాన్ని వెతుకుతున్నారు. అయ్యో, లోకమంతా కూడా యేసయ్య వెంబడే ఉందండి. సకల ఆశీర్వాదాలు నువ్వు యేసయ్యను వెంబడిస్తే సకల ఆశీర్వాదాలను వెంబడించినట్టే. అంతేకాని నువ్వు యేసయ్యను వదిలేసి మీరు వేరే వాటిని వెంబడిస్తే అప్పుడు మనము ఈ లోకాన్ని ప్రేమించిన వాళ్ళం అవుతాము. సో ఈ లోకాన్ని ఎవరైతే ఇష్టపడతారో, ఈ లోకాన్ని ఎవరైతే ప్రేమిస్తారో తండ్రి ప్రేమ వాలిలో ఉండదట. సో తండ్రి ప్రేమ వానిలో ఉండదు. సో అందుకే నీ నిండు మనసుతో దేవుణ్ణి ప్రేమించు, పూర్ణ మనసుతో దేవుణ్ణి ప్రేమించు. లోకంలో ఉన్న అంతయు అనగా శరీరాశయు, లోకంలో అంతా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము అంటే సెల్ఫ్ డబ్బా, నేత్రాశ ఉంది. సో కళ్ళతో చూసి మైమరుపులు అంటే రంగుల ప్రపంచము. ఈ లోకమంతా కూడా ఫేక్ వరల్డ్ అంటారు, రంగుల ప్రపంచం అంటారు. ఏది కూడా నిలకడగా ఉండదు. అందుకే ఈ ఆకాశానికి భూమికి కూడా ఎక్స్పైరీ డేట్ ఉంటదండి. భూమి ఆకాశములు గతించిన నేను గతించను, నా మాటలు గతించవన్నాడు యేసు ప్రభు వారు. అందుకే మన భూమిని ఆకాశానికి కూడా ఒక రోజు అంతమై అంతమయ్యే రోజు ఉంది. కానీ మనం దేవుడి మాటలకు అంతం లేదండి, ఆయనకు అంతం లేదు. సో ఆయన అంతం లేని వాడు. సో ఆది ఆయనే, అంతము ఆయనే. కానీ ఆయన ద్వారానే అన్ని వచ్చాయి, ఆయన వల్లనే అన్ని వచ్చాయి, ఆయన కోసమే వచ్చాయి. కాబట్టి ఆయనని ఇష్టపడదాము. ఆయనతో ఎంత వీలైతే అంత లోతైన సహవాసం కలగండి. ఆయనను కోరుకోండి. అయ్యా నాకు నువ్వు కావాలయ్యా. ధనాన్ని కోరుకోకండి, ఐశ్వర్యాన్ని కోరుకోకండి, ఆ మూడు పూటల భోజనాన్ని కోరుకోకండి. అయ్యా యేసయ్యా నాకు నువ్వు కావాలి, నీతో రిలేషన్ కావాలి, నీతో ఫెలోషిప్ కావాలి, నీతో సహవాసం కావాలయ్యా, నువ్వు కావాలయ్యా అని ప్రార్థించండి. ఒక్క వన్ మంత్ ఇలా ప్రార్థించండి అండి. మీరు బంగారం కావాలని ప్రార్థించకండి, లేకపోతే మూడు పూటల భోజనం కావాలని ప్రార్థించకండి, ఏది కావాలని ప్రార్థించకండి. యేసయ్య నువ్వు కావాలని ప్రార్థించండి. అప్పుడు చూడండి, ఆయనతో పాటు ఆయనతో పాటు సకల ఆశీర్వాదాలు మీ వెంబడి వస్తాయి. సో బైబిల్లో ఆశీర్వదించబడ్డ వాళ్ళందరూ కూడా దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకున్న వాళ్ళే అండి. సో అందుకే నీ మనస్సు ఎవరిని కోరుకోవాలి? యేసయ్యను కోరుకోవాలి. యేసయ్యను కోరుకోవాలంటే మనము ఆయన మీద మనస్సు పెట్టుకోవాలంటే లోతైన సహవాసం కలిగి ఉండాలి. సో ఇలా ప్రార్థించి చూడండి, ఒక వన్ మంత్ ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని సమస్యలు, ఎన్ని పోరాటాలు వచ్చినా కూడా ఇలా ఆలోచించి చూడండి, ఇలా మాట్లాడి చూడండి. అప్పుడు మీకే అర్థమవుతది దేవుడి యొక్క విలువ ఏంటిది, ఆయన గొప్పతనం ఏంటిది, ఆయన యొక్క మంచితనం ఏంటిదో అన్ని కూడా మనకు అర్థమవుతది. కాబట్టి లోతైన సహవాసము మనం దేవుడితో కలిగి ఉండాలి. అందుకే ఈ లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, తండ్రి వల్ల పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. మన తండ్రి వల్ల పుట్టినది ఏంటిది చెప్పాలండి? వాక్యము. సో వాక్యము, శాంతి, సమాధానము, సంతోషము, ఆనందము, ఇవన్నీ కూడా మన తండ్రి వల్ల పుట్టినవి. సో ఈ లోకంలో ఉన్న ఆశలు ఉన్నాయి చూసారా? ఆ బంగారం మీద ఆశ, ఆ బట్టల మీద ఆశ ఉండాలి, వేసుకోవడానికి అన్ని ఉండాలి, మంచి దుస్తులు ఉండాలి, తిరగడానికి కారు ఉండాలి, అలాగే ఉండడానికి మంచి గృహం ఉండాలి. కానీ వాటి మీద మనసు పెట్టుకోకూడదు. అవి ఉన్నా కూడా నీ మనసు దేవుణ్ణే కోరుకోవాలి, అవి ఉన్నా కూడా నీ మనసు దేవుణ్ణే వెతకాలి. అందుకే మన అంతము కూడా, మన అందరము కూడా ఎవరితో సహవాసం చేయాలండి? ఇప్పుడు లోకంతో సహవాసం చేయాలా, యేసయ్యతో సహవాసం చేయాలా? సారీ, యేసయ్యతో సహవాసం చేయాలి. లోకము దాని ఆశయు గతించిపోవుచున్నవి. ఒకటి యోహాను రెండో అధ్యాయము పదిహేడు వచనంలో, లోకము దాని ఆశయు గతించిపోవుంటున్న కానీ దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిల్చును. చూసారా అండి, ఈ లోకము దాని ఆశయు అంటే ఈ లోకంలో ఉన్న అన్నీ గతించిపోతాయండి. ఒకరోజు మనము సంపాదించిన సంపాదన గతించిపోతుంది. ఇప్పుడు యేసు ప్రభు వారే ఈ రోజు రాత్రే రెండో రాకడ వచ్చింది అనుకోండి, మనం ఇలాగే వెళ్ళిపోతామండి. మన ఫోన్ పట్టుకొని వెళ్ళలేము, మన మా మన ల్యాప్టాప్ పట్టుకొని వెళ్ళలేము, మన దుస్తులను, మన బంగారు వస్తువులను దేన్ని పట్టుకొని వెళ్ళలేము. అందుకే లోకము దాని ఆశయు గతించిపోవచ్చున్నవి కానీ దేవుని చిత్తము జరిగించువాడు నిత నిరంతరము నిల్చును. మనం దేవుడి చిత్తాన్ని జరిగిస్తాం అనుకోండి, నిరంతరము అంటే పరలోక రాజ్యంలో నిరంతరముగా నిలుస్తామండి. సో ఇప్పుడు చెప్పండి, మీ మనసు ఎవరి మీద ఉండాలి? మనందరి మనసు, ఈవెన్ నా మనసు కూడా ఎవరి మీద ఉండాలి? దేవుడి మీద ఉండాలి. దేవుడి వైపుకే తిరగాలి, దేవుడితో సహవాసం కలిగి ఉండాలి, లోతైన సహవాసము, లోతైన సంబంధము కలిగి ఉండాలి. అది ఎలా అంటే అల్టిమేట్ రిలేషన్ అండి, అంటే ఊహించని రిలేషన్. అంటే మనము ఒకరి వల్ల మనం ఆయనను రీప్లేస్ చేయొద్దండి. అంటే ఆయన స్థానం ఎప్పటికైనా అలాగే ఉండాలి. మనం ఆశీర్వదించినా ఆశీర్వదించబడకపోయినా, మనము స్వస్థత పడ్డా స్వస్థత పడకపోయినా, మన ప్రార్థనలకు జవాబు వచ్చినా జవాబు రాకపోయినా, మన మనసులో ఆయన స్థానము ఉన్నతంగా ఉండాలి, ఉత్తమంగా ఉండాలి. హై ప్రియారిటీ అంటారు. అంటే ఫస్ట్ పొజిషన్ మనం దేవుడికే ఇవ్వాలి, ఫస్ట్ ప్రియారిటీ ఆయనకే ఇవ్వాలి, ఆయననే కోరుకోవాలి. కానీ ఇది చాలా కష్టము, మనం ప్రార్థించుకోకపోతే రాము. ఎందుకంటే మనం ఈ లోకంలో ఉన్నాం కదా, ఈ లోకం ఎప్పుడు కూడా మనల్ని టెంప్ట్ చేస్తుంటా ఉంటది. ఈ లోకం ఎప్పుడు కూడా మనల్ని ఏంటిది దేవుడి దగ్గర నుంచి దూరం చేయాలని చూస్తుంటా ఉంటది. కానీ మనము దేవుడి దగ్గరకి ఎంత ఎక్కువ దగ్గరైతే అంత మనశ్శాంతి ఉంటదండి, అంత దీర్ఘశాంతం ఉంటదండి. సో ఆయన ఏమి ఇచ్చినా ఇయ్యకపోయినా ఆయనతో సావాసం చేస్తే అన్ని ఉన్నట్టే అనిపిస్తాయండి, అందరు ఉన్నట్టే అనిపిస్తది. ఎందుకంటే ఆయన మన బంధువు, ఆయనే మన బలగము, ఆయనే మన స్నేహము, ఆయనే మన జీవము, ఆయనే మన తండ్రి, ఆయనే మన తల్లి, ఆయనే మన దేవుడు, ఆయనే మన సహోదరుడు. అన్ని కూడా ఎవరు ఆయనే, మనకు అన్ని ఆయనే. సో నువ్వు ఆయనతో సమాసం చేస్తే అన్ని నీకు ఆయన దగ్గర ఉన్నట్టే, అన్ని నీకు ఉన్నట్టే. ఆయనే మన ఆరోగ్యము, ఆయనే మన ఆనందము, ఆయనే మన సంతోషము, ఆయనే మన ధనము, ఆయనే మన ఐశ్వర్యము, ఆయనే మన ఆశీర్వాదము, ఆయనే మన స్వస్థత, ఆయనే మన విడుదల, ఆయనే మనకు సమస్తము. అయితే ఇప్పటి వరకు అందరూ కూడా ఏం చేశారంటే ఆయనను వదిలేసి సమస్తాన్ని వెతికారు. కానీ ఇప్పుడు సమస్తాన్ని వదిలేసి ఆయనను వెతకాలి. ఇప్పటి వరకు మనం అందరము సమస్తాన్ని కోరుకున్నాము, ఆయనను కోరుకోలేదు. కానీ ఈ రోజు నుంచి మనము ఆయనను కోరుకోవాలి, సమస్తాన్ని వదిలేసేయాలి. సో నువ్వు ఆయనను కోరుకుంటే సమస్తాన్ని కోరుకున్నట్టు, ఆయన నీ దగ్గర ఉంటే సమస్తము నీ దగ్గర ఉన్నట్టే. ఆయన నీ దగ్గర లేకపోతే ఎన్ని ఉన్నా ఏదున్నా కూడా నీకు లేనట్టండి. కొన్ని మనం డబ్బు పెట్టి కొనలేము, దీర్ఘశాంతాన్ని డబ్బు పెట్టి కొనలేము, తండ్రి ప్రేమను డబ్బు పెట్టి కొనలేము, మనశ్శాంతిని డబ్బు పెట్టి కొనుక్కోలేము, విశ్వాసాన్ని, పరిశుద్ధతను, పవిత్రతను మనిషిని మనం డబ్బు పెట్టి కొనుక్కోలేము. ఇవన్నీ కూడా డబ్బు పెట్టి కొనలేని, విలువలేనిది, వెల కట్టలేని విలువ యేసు ప్రభు వారు. ఎన్ని కోట్లు ఇచ్చినా సరితూగని విలువ ఆయనతో పాటు.
కాబట్టి లోకము దాని ఆశయు గతించిపోతాయి, కానీ దేవుడి చిత్తము జరిగించేవాడు నిరంతరము నిల్చును. కాబట్టి ఏమి తిందుమో, ఏమి తాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటిని విషయమే విచారింతురు. చూసారా అండి, మనం ఏం తినాలి, ఏమి తాగాలి, ధరించుకోవాలని చింతించొద్దు. నువ్వు ఒకటే అన్నిటినీ పక్క పెట్టండి. కరువు ఉందా నేను ఒప్పుకుంటా, కాటకం ఉందా నేను ఒప్పుకుంటా, రోగాలున్నాయా నేను ఒప్పుకుంటా, దరిద్రం ఉందా, పేదరికం ఉందా, జబ్బులున్నాయా, వ్యాధులున్నాయా నేను ఒప్పుకుంటా, అన్నీ ఉన్నాయి. కానీ అన్నిటినీ పక్కకు పెట్టేసి ఒక నెల రోజులు ఇలా ప్రార్థించండి. ఈ రోజు నుంచి మైండ్లోకి ఏది రావద్దు. అయ్యా నీతో సావాసం కావాలి, నీతే సాన్నిహిత్యం కావాలని ప్రార్థించండి. అప్పుడు నీ దరిద్రము పోతది, నీ పేదరికం పోతది, నీ రోగాలు పోతాయి, నీ జబ్బులు పోతాయి. ఎందుకంటే ఆయనే పక్కకున్నాడు కదా, ఆయన పక్కకుంటే సకలం ఉన్నట్టే. సో కాబట్టి మనము అన్నిటిని వెతుకుతున్నాము, ఆయనను వెతకట్లేదు. అన్నిటిని కోరుకుంటున్నాము, ఆయనను కోరుకోవట్లేదు. ఈ రోజు నుంచి మన అందరము ఆయననే కోరుకోవాలి. సో కాబట్టి ఏమి తిందుమో, ఏమి తాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. నీకు మీ పిల్లలకు స్కూల్ ఫీజు కట్టాలని దేవుడికి తెలుసు, మీ పిల్లలకు మంచి చదువులు చదివించాలని దేవుడికి తెలుసు, నీకు మూడు పూటల భోజనం కావాలని దేవుడికి తెలుసు. అందుకే ముప్పై రెండవ వచనము మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై రెండవ వచనంలో ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. అవునండి, నాకు తెలుసు, మీకు ఏ కష్టాలు ఉన్నాయో నాకు తెలుసు, ఆ లివర్ ప్రాబ్లం ఉన్నదని తెలుసు, ఆ బీపీ, షుగరు, థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నదని తెలుసు, ఆ యొక్క కిడ్నీ ప్రాబ్లం ఉన్నదని తెలుసు, హార్ట్ ప్రాబ్లం ఉన్నదని తెలుసు, క్యాన్సర్ ఉందని తెలుసు, లేకపోతే రోగాలు, జబ్బులు, వ్యాధులు, నొప్పులు ఉన్నాయని తెలుసు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు ఉన్నాయని తెలుసు నాకు. దేవుడు అంటున్నాడు ఇవన్నీ నాకు తెలుసు అయ్యా, కానీ మరి ఎందుకు దేవుడు తీయట్లేదు? నువ్వు ఆయనతో లోతైన సావాసం చేయాలి, చేసినప్పుడే అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఇవన్నీ మీకు కావాలనని పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. మొట్టమొదట నువ్వు ఆయనను వెతుకు, ఆయనను కోరుకో. నేను నిజంగా చెప్తున్నా, ఒక నెల రోజులు ఏం ప్రార్థించకండి. ఏసయ్య నాకు నీతో సహవాసం కావాలి, ఏసయ్య నీతో నాకు రిలేషన్ కావాలి, ఏసయ్య నాకు నీతో లోతైన బంధము కావాలి సో అని ఇలా ప్రార్థించండి. ఏసయ్య నాకు డబ్బు కావాలి, ఏసయ్య నాకు ఉద్యోగం కావాలి. తెలుసు నీకు ఉద్యోగం కావాలని, తెలుసు నీకు అప్పులున్నాయని, తెలుసు నీకు అనారోగ్య సమస్యలు ఉన్నాయని దేవుడికి. సో తెలిసి కూడా మనము దూరం అయ్యేది ఎందుకంటే దేవుడి నీతిని, రాజ్యాన్ని వెతకట్లేదు కాబట్టే దూరం అవుతున్నాము. కాబట్టి ఆయన రాజ్యాన్ని, నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. మొట్ట మొట్టమొదట నువ్వు దే ఏసయ్యను కోరుకో, అన్ని అనుగ్రహించబడతాయండి. ఈ రోజు నుంచి మీరు ఎంతమంది రెడీగా ఉన్నారు? దేని గురించి ప్రార్థించకండి. కష్టాలు ఎక్కువ అవుతున్నాయా? ప్రార్థించకండి. ఏసయ్య నువ్వే కావాలి, నువ్వే కావాలి, నీతో లోతైన సహవాసం కావాలి అయ్యా, ఎవరు విడదీయని బంధం కావాలి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని బంధ ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని ఆపదలు వచ్చినా నువ్వు నాతో ఉండాలి అయ్యా, నేను నీతో ఉండాలయ్యా. అయ్యా ఎన్ని వడగాలులు వచ్చినా, ఎన్ని సునాములు వచ్చినా, ఎన్ని అలలు వచ్చినా నేను నీతో ఉండాలి, నువ్వు నాతో ఉండాలి ప్రభువా.
అని, ఎవరున్నా ఎవరు లేకపోయినా, ఎంతమంది ఉన్నా ఎంతమంది లేకపోయినా నువ్వు ఉంటే నాకు చాలు యేసయ్యా అని ఇలా ప్రార్థించి చూడండి. ఒక నెల రోజులు, ఒక్క నెల రోజులు చూడండి, ఒక్క నెల రోజులు చూడండి, అప్పుడు తెలుస్తుంది మీకు. అప్పుడు మీరు అడగని వాటిని కూడా మీరు సమాధానం పొందుకుంటారు, అడగని వాటిని కూడా మీరు సాక్ష్యాలను ఇస్తారు. సో ఎందుకంటే మొట్టమొదట నీ ఆయన రా రాజ్యాన్ని మొట్టమొదట ఆయనను కోరుకుంటున్నావు కాబట్టి అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును, అవే ఆటోమేటిక్ అనుగ్రహించబడతాయండి. సో ఇప్పుడు మనం తప్పేం చేస్తున్నాము? మొట్టమొదట అన్నిటిని కోరుకుంటున్నాము, యేసయ్యను కోరుకోవట్లేదు. కానీ ఈ రోజు నుంచి యేసయ్యను కోరుకో, అన్ని నీకు అనుగ్రహించబడతాయి. అర్థమవుతుందండి? మనం ఈ లోకంలో ఉన్నాం, మన తప్పు కూడా కాదు. ఈ లోకంలో ఉన్నాం, మూడు పూటల భోజనం కావాలి, మంచి బట్టలు కావాలి, పిల్లల స్కూల్ ఫీజులు, ఆరోగ్యం ఉండాలి, పని ఉండాలి, అన్ని ఉండాలి. కరెక్టే, అన్ని ఉన్నాయని దేవుడికి తెలుసు. కానీ దేవుడు ఎందుకు ఇవ్వట్లేదు? నువ్వు లోతైన సావాసం చేయట్లేదు కదా. దేవుడిని మనం దూరంగా ఉండొద్దండి, దేవుడిని ఎప్పుడు దగ్గరగా ఉంచుకోవాలి, దేవుడు దూరంగా ఉండొద్దు మనము. సో దేవుడికి ఎంత దగ్గరగా ఉంటే అంత మంచిది, అంత మేలు, క్షేమము. సో మత్తయి సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిది వచనం, భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మటను తుప్పును తినివేయును, దొంగలు కన్నం వేసి దొంగిలిద్దరు. సో భూమి మీద ధనము కూర్చిపెట్టావు అనుకోండి, దొంగలు వస్తారు, లేకపోతే ఒక ఎలుకొచ్చి కొట్టి వేయచ్చు, లేకపోతే తుప్పు పట్టొచ్చు. కానీ కానీ పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి, అక్కడ చిమ్మటైనను తుప్పైనను దానిని తినివేయదు, దొంగలు కన్నం వేసి దొంగిలేరు. సో దొంగలు దొంగిలించరండి, పరలోకంలో దొంగలు ఉండరండి, భూలోకంలోనే దొంగలు ఉంటారు. సో నువ్వు పరలోకంలో నువ్వు దేవుడి కోసం ఏం చేసినా కూడా గ్యారంటీ, అది ఫిక్స్డ్, అది అది ఎవరు కూడా విడదీయని బంధము యేసు ప్రభు వారిది. నీ ధనం ఎక్కడ ఉండునో అక్కడే నీ హృదయం ఉండును. ఇప్పుడు మన అందరి హృదయం ఎక్కడ ఉండాలి? ధనం మీద ఉండాలా, యేసయ్య మీద ఉండాలా? యేసయ్య మీద ఉండాలి. అందుకే నీ ధనం ఎక్కడ ఉంటుందో అక్కడ నీ హృదయం ఉండును. సో మన ధనం అంతా, మన మన హృదయం అంతా కూడా యేసయ్య మీద ఉండాలి, ధనం మీద ఉండకూడదు. సో కాబట్టి నువ్వు హృదయం యేసయ్య మీద ఉన్నప్పుడు ఆటోమేటిక్ గా ధనం వస్తుందండి. సో ఆటోమేటిక్ గా ధనం వస్తది. ఈ రోజు నుంచి మీ అందరూ కూడా మారు మనస్సు పొందుకోండి, దేవుణ్ణి కోరుకోండి, దేవుడే కావాలని కోరుకోండి. ఆయన ప్రత్యక్షతను, ఆయన సన్నిధానాన్ని, ఆయన గురించి ఇంకేమి ప్రార్థించకండి. నిజం చెప్తున్నా, అన్నీ వస్తాయి ఆయన ద్వారా, ఆయన వల్ల, ఆయన కోసము అన్ని సృష్టించబడ్డాయి. సో ఆయనను కోరుకో, అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి. ఇంకా ఏది కూడా నువ్వు కోరుకోవాల్సిన అవసరం లేదు. సో ఒక నెల రోజులు ఇలా ప్రాక్టీస్ చేయండి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇరుకులు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని శ్రమలు, ఎన్ని పోరాటాలు వచ్చినా, ఎంతమంది బంధువులు వదిలేసినా, ఎంతమంది స్నేహితులు వదిలేసినా, మనము యేసయ్యనే కోరుకోవాలి. ఆయనతోనే లోతైన సహవాసం కలిగి ఉండాలి, లోతైన సాన్నిహిత్యము కలిగి ఉండాలి. అప్పుడు సమస్తము నీకు కార్చబడతాయి. ఒకవేళ ఇయ్యకపోయినా పర్లేదు యేసయ్య, ఆ మైండ్ సెట్ ఉండాలి. అయ్యా నువ్వు ఇస్తేనే నా దేవుడవా, నువ్వు ఇయ్యకపోయినా నా దేవుడవే, నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే నా తండ్రివా, నువ్వు ఆశీర్వదించబడకపోయినా నా తండ్రివే, నువ్వు ఆస్తిపాస్తులు పంచిస్తేనే నా తండ్రివా, నువ్వు ఆస్తిపాస్తులు పంచియకపోయినా నువ్వు నా తండ్రివే అయ్యా. ఆ మైండ్ సెట్ కలిగి ఉండాలి. నాకు నాకు అన్ని ఇస్తేనే నువ్వు తండ్రివా, అన్ని ఇస్తేనే నువ్వు నాకు దేవుడివా, నువ్వు ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా నువ్వే నా తండ్రివి, నువ్వే నా దేవుడివి. ఆ మైండ్ సెట్ కలిగి ఉండండి. అన్ని వస్తాయి, అన్ని వస్తాయి, అన్ని వస్తాయి. దాంతో పాటు కొన్ని పరీక్షలు కూడా వస్తాయి. వీళ్ళు నిజంగా నన్ను కోరుకుంటున్నారా, ఐశ్వర్యాన్ని కోరుకుంటున్నారా అంటే మన మనస్సు ఈ మెటీరియల్ మీద ఉండద్దండి. డబ్బు అనేది ఒక కాగితము, అలాగే బంగారం అనేది ఒక వస్తువు మెటీరియల్, కార్ అనేది ఒక వస్తువు మెటీరియల్, ఇల్లు అనేది ఒక వస్తువు మెటీరియల్. అలాంటి మెటీరియల్ వాటి మీద మన మనసు ఎప్పుడు కూడా పెట్టుకోవద్దండి. సో మన మనసు అంతా కూడా యేసయ్య మీద పెట్టుకోవాలి. సో ఈరోజు విన్న వాక్యం విన్న వాళ్ళందరూ కూడా మనందరం కూడా ఒకటే ప్రార్థించుకుందాము. సో ప్రార్థనలో ఏకీభవించండి. నజరుడైన యేసయ్య, మాకు వాక్యం ద్వారా జ్ఞానాన్ని ఇచ్చావు తండ్రి. ఇప్పటి వరకు మేము లోకాన్ని కోరుకున్నాము, లోకంలో ఉన్న ధనాన్ని, లోకంలో ఉన్న ఐశ్వర్యాన్ని, లోకంలో ఉన్న సంపదను కోరుకున్నామయ్యా. కానీ ఈ రోజు నుంచి ఒక నెల రోజులు ఖచ్చితంగా ఎన్ని శ్రమలు, ఎన్ని పోరాటాలు వచ్చినా మేము దేనిని కోరుకోకుండా యేసయ్య మీరే మాకు కావాలి, మీతో లోతైన సావాసం కావాలి, లోతైన సన్నిహిత్యము కావాలని మిమ్మల్నే కోరుకు.